గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయం మోక్ష సన్యాస యోగము ఒకటవ శ్లోకం. అర్జున ఉవాచ సన్యాసస్య మహాబాహో తత్వమిచ్ఛామి వేదితుం త్యాగస్య చ హృషీకేశ పృథక్ కేశినుషూదన. అర్జునుడు పలికెను, స్వామితో అంటున్నాడు, ఓ మహాబాహు, అంతర్యామి వాసుదేవ, సన్యాసత్వమును త్యాగతత్వమును వేరువేరుగా తెలుసుకోవాలనుకుంటున్నాను. అర్జునుల వారికి ఏదైనా సరే కొన్ని విషయాల గురించి స్వామి చెప్పడం పూర్తి క్లారిటీ రాగానే వెంటనే వేరే డౌట్స్ వస్తున్నాయి అనమాట. వేరే సందేహాలు అడుగుతున్నారు నివృత్తి చేసుకోవడానికి. ఏమండి అర్జునుడికి వేరే పనేం లేదా అనుకుంటారేమో. మంచి జలపాతము కనపడినప్పుడే దోశలతో పట్టుకుని కడుపు నిండా నీళ్లు తాగాలి. ఏదో ఒక గొక్క రెండు గొక్కలు తాగేసి పర్లేదే ముందుకెళ్తే ఇంకో జలపాతం కనపడుతుంది ఆ తాగుదాని అనుకోకూడదు. ఏమో తెలీదు మరలా దొరుకుతుందో లేదో. దాహం తీరేంత వరకు జలపాతం దొరికినప్పుడు శుభ్రంగా చల్లగా నీళ్లు తాగేయాలి. ఇంకా కుదిరితే ఆ జలపాతంలో శుభ్రంగా హాయిగా స్నానం కూడా చేసేయాలి. దారిన పోతుంటే మంచి పండ్లున్న చెట్టు కనపడినప్పుడు ఇలాంటి ఇంకా చాలా ఉంటాయిలే అనుకుని వెళ్ళేవాడు మూర్ఖుడే. శుభ్రంగా పళ్ళు కోసం కడుపులో తినాలి. ఇంకా ఆ చెట్టు నీడలో సేద కూడా తినాలి. అర్జునుడు యుద్ధం ఎలాగో ఇంకా టైం ఉంది, స్వామి ఇదిగో ఈ టాపిక్లోకి వచ్చాడు కాబట్టి గబగబా మనకు వచ్చే సందేహాలన్నీ కూడా అడిగి తెలుసుకుని నివృత్తి చేసుకుందాము. దానివల్ల ఏమవుతుంది, అపోహనం, ఈ అజ్ఞానం ఏదైతే ఉంటుందో అపోహలు అవి తొలగుతాయి, సందేహాలు తొలగుతాయి, జ్ఞానం ప్రాప్తిస్తుంది. అది ఎవరి ద్వారా? భగవానుడి ద్వారా. కాబట్టి ఆ సదవకాశం ఏదైతే ఉందో దాన్ని మిస్ చేసుకోకూడదు అని అర్జునుడు ఆరాటం. శ్రద్ధాళువులు జిజ్ఞాసులు అలాగే ఉండాలండి. జ్ఞానం అనే అదృష్టం ఉంది చూసారు, దాహం అర్జునుడికి, తెలుసుకోవాలి తెలుసుకోవాలి. ఆలోచించండి, ఆచార్యుడు దొరికినప్పుడే తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఇలాంటి గుడురు బోల్డు మంది అనుకునేవాడికి ఏం దక్కుతుంది చెప్పండి. ఒక శిష్యుడు ఎలా ఉండాలో అర్జునుడిని చూసి మనం నేర్చుకోవాలి. లేదా ఒక భక్తుడు ఎలా ఉండాలి, జ్ఞానం సంపాదించాలి, లేదంటే భగవత్ని తెలుసుకోవాలి అనే ఒక జిజ్ఞాసు ఎలా ఉండాలి అర్జునుడిని చూసి మనం నేర్చుకోవాలి. స్వామిని సంబోధిస్తున్నాడు, ఓ మహాబాహు, ఎంతో బలమైన వాడా, గొప్ప శక్తివంతమైన వాడా, అంతర్యామి, హృదయాంతరంగాలలో ప్రతిష్టమై ఉండి ప్రతిదీ తెలుసుకునేవాడా, అన్నీ నీకు తెలుసు కదా, నాకు ఈ సందేహం వచ్చిందన్న విషయం నేను నోరు తెరిచి అడగాలా, నీకు అన్నీ తెలుసు, అయినా సరే నేను శరణాగతి చేసి నేను ఈ విషయాన్ని అడుగుతున్నాను స్వామి చెప్పు. వాసుదేవ, వాసుదేవుడు అంటే పరతత్వం, పరబ్రహ్మము, భగవంతుడు. శంకర భగవత్పాదులు వారైతే భగవద్గీత మొత్తము కూడా నేను, నా యందు, నా యొక్క, ఇట్లాగా నా నా అని ఎక్కడైతే పరమాత్మను అంటూ ఉంటాడో అక్కడ వాసుదేవ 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 అనే ఈ వాసుదేవ సప్తాన్ని పరబ్రహ్మముగా భాష్యంలో ఇచ్చి ఉన్నారు. సన్యాసతత్వమును త్యాగతత్వమును వేరువేరుగా తెలుసుకొని కోరుచున్నాను. సన్యాసము అంటే ఏమిటి?
త్యజించేయడం, అన్నీ విడిచిపెట్టేయడం. భౌతికమైన విషయాలు, వస్తువులు, ఆకర్షణలు, వాసనలు ఏవైతే ఉంటాయో మొత్తం అన్నీ కూడా విడిచిపెట్టేయడం. కర్మలను విడిచిపెట్టేస్తారు. సన్యాసి ఏ విధమైన కర్మ చేయకూడదు. సరే, త్యాగం అంటే ఏమిటి? అది కూడా పరిత్యజించడం అనే అర్థం. వదిలేసుకోవడం లేదా వదులుకోవడం. మా అన్న కోసం అన్ని త్యాగం చేసేసి వదులుకొని వెళ్ళిపోయాను అంటాడు ఒక తమ్ముడు. ఏదో నేను ప్రేమించిన వాళ్ళ కోసం నా జీవితమే త్యాగం చేసేస్తాను అని సినిమా డైలాగులు మనం వింటూ ఉంటాం బ్లాక్ అండ్ వైట్ రోజుల నుండి కూడా. నాకు రావాల్సిన ఫస్ట్ ర్యాంకు నా ఫ్రెండ్ కోసం త్యాగం చేశానరా అంటాడు ఇదిగో ఇంత స్టూడెంట్. వాడికి త్యాగం అంటే అంతే అర్థమైంది. నా తల్లిదండ్రులను చూసుకునే వాళ్ళు లేక, సేవ చేసుకునే వాళ్ళు లేక, అంత దూరంలో ఎక్కడో బొంబాయిలో ఉద్యోగం వచ్చినా సరే ఆ ఉద్యోగాన్ని త్యాగం చేసేస్తాను, నా తల్లిదండ్రుల సేవ కంటే వేరే ఏది లేదని ఉన్న ఊర్లోనే ఉద్యోగం చేసుకుంటున్నాను ఎలా చెప్తాడు ఒక కొడుకు. మరి త్యాగం అంటే ఏమిటి? అసలు అసలైన త్యాగం అంటే ఏమిటి అర్థము? సన్యాసము. సన్యాసం అంటే కూడా విడిచిపెట్టేయటమే. అన్నీ విడిచిపెట్టేస్తేనే సన్యాసం అవుతారు. మరి అప్పుడు సన్యాసం అంటే ఏమిటి అర్థము? అవి రెండిటికి భేదం ఉందా లేదా? భేదం ఏదో కనపడుతుంది, ఒకలాగే అనిపిస్తుంది. త్యాగం చేయడం అన్నా విడిచిపెట్టడమే. సన్యాసి అయినా కూడా అన్నీ విడిచిపెట్టి సన్యాసి అవుతాడు. మరి అప్పుడు త్యాగానికి సన్యాసానికి తేడా ఏమైనా ఉందా లేదా చెప్పండి? ఉంది, ఉండడానికైతే ఉంది, కానీ మనకు అర్థం కావట్లేదు ఏమిటి అనేది. ఇదమిద్దంగా మనం అర్థం చేసుకోలేకపోతున్నాం. రెండూ విడిచిపెట్టేయడమే, పరిత్యాగం చేయడమే, కానీ రెండు కొంచెం వేరు వేరు అనిపిస్తుంది. సన్యాసం అనే పదం ఎందుకు వాడుతున్నారు? త్యాగం అనే పదం ఎందుకు వాడుతున్నారు? తేడా అయితే రెండు రకాలు వాడుతుంది. ఇప్పుడు అర్జునుడికి ఇది సందేహం, అసలు త్యాగం అంటే ఏమిటి, దానికి అర్థం పరిభాష ఏమిటి? సన్యాసం అంటే దానికి పరిభాష ఏమిటి? ఆ సన్యాస తత్వాన్ని, ఈ త్యాగతత్వాన్ని వేరే వేరేగా నేను తెలుసుకోవాలనుకుంటున్నాను, నీవు చెప్పు. త్యాగం అనే తత్వం ఏమిటి, దేన్ని సూచిస్తుంది? సన్యాసం అనే తత్వం దేన్ని సూచిస్తుంది? దాని లక్షణాలు ఎలా ఉంటాయి, దీని లక్షణాలు ఎలా ఉంటాయి? ఏం త్యజించాలి? ఏది త్యజిస్తే త్యాగం అని పేరు, ఏవి త్యజిస్తే సన్యాసం అని పేరు. ఇవి ఏవో మనకి ఎందుకులే అక్కర్లేని విషయాలేమో అనుకుంటారు, కానీ ఈ విషయాలు కానీ మనకు తేలిగ్గా అర్థమయ్యాయంటే, అర్థం చేసుకునే ప్రయత్నం చేశామంటే జీవితం చాలా సరళంగా, సాఫీగా, మానసిక ఒత్తిడి లేకుండా ఆనందంగా సాగిపోతుంది. ఈ పదిహేడు అధ్యాయాలు ఒక ఎత్తు, ఇది పద్దెనిమిదవ అధ్యాయం ఆఖరి అధ్యాయం ఇదొక ఎత్తు. ఈ అధ్యాయంలో కంప్లీట్గా సాధకుడికి ఫుల్ క్లారిటీ వచ్చేయాలి, కాబట్టి మిస్ కాకుండా తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ అధ్యాయం అంతా కూడా చక్కగా అర్థమైందంటే ఎంత క్లారిటీగా మనం జీవితంలో ముందుకెళ్ళగలుగుతామో, ఎంత క్లారిటీగా మన ఆలోచనలు ఉంటాయో, మనం మాట్లాడే మాటలు ఎంత క్లారిటీగా ఉంటాయో, జీవితంలో ప్రతి పని ఎంత క్లారిటీగా చేయగలుగుతామో, బంధాలు బంధుత్వాలు ఎంత క్లారిటీగా నిర్వర్తించగలుగుతామో మొత్తం అన్ని అధ్యాయం మనకు నేర్పేస్తుంది. గొప్ప వ్యక్తిత్వ వికాసాన్ని పెంచి పోషిస్తుంది భగవద్గీత, ప్రత్యేకించి చివరి అధ్యాయం. ఎక్కడికి మీకు సందేహాలన్నీ ఫుల్ స్టాప్ అయిపోవాలి. కాబట్టి ఇహ రేపటి నుండి శ్లోకాల్లో అర్జునుడు అడిగిన ప్రశ్నలకు చాలా సరళముగా ఎన్నో ఉదాహరణలతోటి పరమాత్మ తేలికగా అర్థమయ్యేలాగా చెప్పే ప్రయత్నం చేస్తారు. అర్జునుడికి అర్థమైంది, స్వామి చెప్తే మనకు కూడా తేలికగా అర్థమవుతుంది. కాబట్టి మనం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందైతే కాస్త మోహము, బలహీనతలు కొంచెం త్యాగం చేసి మనస్సు భగవద్గీత వైపుకు తిప్పితే చక్కని జీవితము మనశ్శాంతి మనకు మిగులుతుంది, ఆనందం మిగులుతుంది, లక్ష్మి స్థిరంగా ఉంటుంది. కాబట్టి చక్కగా ప్రతి శ్లోకము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తెలుసుకుంటేనే అన్నీ తేలికగా మనకు అర్థమవుతాయి, వంటబడతాయి, తేలిగ్గా జీవన ప్రయాణంలో అడుగులు ముందుకేయగలుగుతాం. కాబట్టి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధర్మం రక్షత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.